హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా జీరా వాటర్ అయితే చేశాను అనమాట. సో మార్నింగ్ ఈ హాట్ హాట్గా జీరా వాటర్తో అయితే నా డే అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా లంచ్ బాక్స్లోకి వచ్చేసి ఈరోజైతే సింపుల్గా తోటకూర ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. నార్మల్గా ఇంకా వాటర్ తాగేసిన తర్వాత ఇంకా కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టేసుకుని పోపు అయితే వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా పక్కన కొంచెం టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత ఇంకా తోటకూర అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇది సిమ్లో పెట్టేసి ఫ్రై అయిన తర్వాత కారం వేస్తే సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఈరోజు అయితే వెజిటబుల్స్ వేసేసి ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను అనమాట. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా తాలింపు అంతా వేసుకుంటున్నాను. పోపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అల్లం తరుగు అనమాట. అల్లం వేసుకుంటే ఉప్మా స్మెల్ భలే వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. తర్వాత ఇంకా క్యారెట్ ముక్కలు, అలాగే ఇప్పుడు బఠానీ సీజన్ కదా, ఇంకా బఠానీలు ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేసాను. ఇంకా నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి ఈ వెజిటబుల్స్ అన్నీ కొంచెం సేపు సిమ్లో మగ్గించాను అనమాట. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక గ్లాస్ రవ్వకు చేస్తున్నాను. సో రెండు గ్లాసులున్నర నీళ్ళు పోసేసి నీళ్ళు బాగా తెల్లకాగుతూ ఉన్నప్పుడు రవ్వ అయితే వేసేసాను అనమాట. చక్కగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచానంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు అన్నీ ఫటాఫట్ రెసిపీస్ అనమాట. సో సింపుల్గా తోటకూర ఫ్రై, నెక్స్ట్ అలాగే ఉప్మా కూడా రెడీ అయిపోయింది. సో రోజు ఉప్మా బోర్ కొడుతుంది కానీ అప్పుడప్పుడు తింటే చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈరోజు జ్యూస్ కోసం అయితే పైనాపిల్ ఇంకా పుచ్చకాయ ముక్కలు అనమాట కట్ చేసి పెట్టేసుకున్నాను. పైనాపిల్ వచ్చేసి ముళ్ళు లేకుండా కట్ చేయించుకుని తీసుకొచ్చాను అనమాట మార్కెట్లోనే. సో చాలా స్వీట్గా ఉంది, బాగా పండింది అనమాట. వాటర్ మిలన్ కూడా స్వీట్గా ఉంది. సో ఇంకేం వేయలేదు, జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ ఇంకా ఉప్మాను ఇంకా జ్యూస్ అనమాట. ఫ్రూట్స్ ఉంటే కనుక కంపల్సరీ జ్యూస్ చేయడానికి ట్రై చేస్తాను, లేదు అంటే ఇంకా వెజిటబుల్స్తో ఏదైనా చేస్తాను అనమాట. ఉన్నదాన్ని బట్టి నేను ప్రిపేర్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఇంకా లంచ్ బాక్స్ ప్యాకింగ్ అంతా అయిన తర్వాత పిల్లలు వెళ్ళాక ఈరోజు కాలీఫ్లవర్తో పచ్చడి అయితే పెట్టాను అనమాట. సో ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ముక్కలు కరకరలాడుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట.
సో ఈరోజు వచ్చేసి నేను నిమ్మకాయ రసంతో అయితే చేస్తున్నాను. మనకి కావాలంటే చింతపండుతో కూడా పెట్టుకోవచ్చు. రెండింటికి కూడా టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంకా నేను ఈ కాలీఫ్లవర్ని అయితే పురుగులు అవి ఉంటాయి కదా ఒక్కొక్కసారి, నీట్గా తీసి పెట్టేసుకొని చక్కగా ఈ విధంగా కట్ చేసుకోవడమే అనమాట. ఈ స్టెమ్ అనేది మరీ లోపలికి తీయకూడదు, ఎందుకంటే పచ్చట్లో మనకి పై పువ్వు కన్నా కింద స్టెమ్మే చక్కగా మసాలా అంతా పట్టేసి క్రంచీగా టేస్ట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా పువ్వుని ఈ విధంగా అయితే ఒలిచేసుకున్నాను. మరీ పెద్ద ముక్కలు కాదు, అలాగే మరీ అని చిన్న ముక్కలు కాదనమాట, మీడియంగా. సో నాకు ఇవి నార్మల్గా కప్పు ఉంది కదా నా దగ్గర, ఆ కప్పు మెజర్మెంట్స్తో అయితే మూడు కప్పులు అయినాయి ముక్కలు. సో ఇంకా గిన్నెతో అయితే నీళ్ళు పెట్టేసుకొని నీళ్ళు బాగా మసిలేటప్పుడు కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాను. మూడు కప్పులు అనమాట. అంటే మనం ఏదైనా ఒక గ్లాస్తో మెజర్మెంట్ తీసుకుని చేసుకోవచ్చు అనమాట. సో ఈ మూడు కప్పుల కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. మరిగే నీళ్ళల్లో వేస్తున్నాను కాబట్టి వెంటనే సాఫ్ట్గా అయితే అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక ముప్పై సెకండ్స్ అలా ఉంచేసి వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆ వేడికే ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యి పురుగులు అలాంటివి ఉంటే కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది అన్నమాట. తర్వాత ఇంకా ఈ ముక్కలన్నిటినీ తీసేసుకొని మనం చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇంకా పచ్చడి పెట్టుకునే లోపు ఈ ముక్కల్లో తేమంతా ఆరిపోవాలన్నమాట. కొంచెం కూడా తడి ఉండకూడదు. ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దాని మీద అయితే ఈ ముక్కలన్నిటినీ వేసుకొని చక్కగా ప్రతి ముక్క ముక్కకి తగిలేలాగా పైనుంచి మళ్ళీ క్లాత్ కూడా వేసుకొని ఆ తేమంతా ఆరిపోయేలాగా చేసుకోవాలన్నమాట. ఎండ ఉంటే కనుక కాసేపు క్లాత్ మీద ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకా ఏదైనా డిప్పలో కానీ ప్లేట్లో కానీ కొంచెం స్ప్రెడ్ చేసి వేసుకుని ఎండకు ఆరబెట్టుకుంటే తొందరగా తేమ పోతుంది. ఎండ తగలదని అనుకుంటే మనం చక్కగా ఇంట్లోనే కొంచెం ఫ్యాన్ గాలికి అయితే ఎక్కువసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో నేనైతే కొంచెం మాకు బయట ఎండ తగులుతుంది, ఇంకా కాస్త తేమ అంతా క్లాత్ పీల్చేసుకున్న తర్వాత ఇంకా తీసుకెళ్ళి కొంచెం సేపు అయితే ఎండలో పెట్టేసుకున్నాను. చక్కగా ఇంకా డ్రై అయిపోయిన తర్వాత పచ్చడి పెట్టుకోవడమే అనమాట. సో ఇంకా కాసేపు డ్రై అయిన తర్వాత ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల వరకు అయితే ఆవాలు వేసుకుంటున్నాను అనమాట. ఒక్క టీ స్పూన్ వచ్చేసి మెంతులు. ఆవాలు మెంతులు వేస్తేనే మన పచ్చడికి టేస్ట్ స్మెల్ వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేస్తున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా స్మెల్ వస్తూ అలాగే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇంకా దీన్ని తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలి. అయితే మిక్సీలో వేసిన తర్వాత నేను ఇంకా బాగా చల్లారిన తర్వాతే బ్లెండ్ చేశాను అనమాట. చల్లారిన తర్వాతే బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా ఇది పౌడర్ పట్టేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడైతే నేను కప్ అని చెప్పాను కదా, ఈ కప్పుతోనే మూడు కప్పులు ముక్కలు అయినాయి. సో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వేరుశనగ నూనె వేస్తున్నాను అనమాట. లేదంటే నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పచ్చడికి బాగోదన్నమాట. ఇంకా నూనె కాగిన తర్వాత నార్మల్గా మనం పోపు వేసుకుంటాం కదా, అదే కొంచెం ఎక్కువ వేసుకుంటే పచ్చడికి సరిపోతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఆవాలు, ఇంకా మినపప్పు, జీలకర్ర, అలాగే ఇంకా ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని దంచేసి అయితే వేసుకున్నాను. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత కాస్త ఇంగు కూడా అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఈ తాలింపు మొత్తం మనకి చల్లారిపోవాలి. సో ఈలోపు అది పక్కన పెట్టుకుని ఇంకా ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని అయితే గిన్నెలో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేను పావు కప్పుకి కొంచెం తగ్గించి ఉప్పు వేసుకున్నాను. కానీ తర్వాత అయితే ఉప్పు పట్టిందనమాట. పావు కప్పు ఉప్పు పట్టింది. మీరు కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ అరకప్పు వచ్చేసి కారం అనమాట. పావు కప్పు ఉప్పు, అరకప్పు కారము, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అనమాట. వెల్లుల్లిపాయలని దంచేసి వేసుకున్నాను. కొన్ని ఒక పది రెబ్బల వరకు అలాగ దంచాను. ఇంకా మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే పావు కప్పుతో ఇట్లా అయిందనమాట. సో ఆ మసాలా అంతా వేసేసాను. మనం ఉప్పు కావాలంటే తగ్గించి వేసుకుని తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు ఒక్కొక్క ఉప్పు ఒక్కోలా ఉంటుంది. ఒక్కొక్కటి బాగా ఉప్పుదనం ఉంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. సో ఇంకా చూసి వేసుకుంటే సరిపోతుంది ఉప్పు. నెక్స్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ముక్కల్ని చక్కగా ఈ విధంగా పైనుంచి కిందకి కలిసేలాగా కలిపేసాను అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంక ఇందులో బాగా చల్లారిన తర్వాతనే పోపు మాత్రం వేయాలి, లేదంటే పచ్చడి చేదొస్తుంది అనమాట. ఇంకా పోపు అంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ పోపు అంతా వేసిన తర్వాత నాలుగు పెద్ద పెద్ద నిమ్మకాయల్ని పిండి రసం తీసాను. అది వచ్చేసి ఒక పావు కప్పు వరకు అయితే అయిందనమాట. ఈ నిమ్మరసం కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇంకా ఈ నూనె తాలింపు చక్కగా ముక్కలుగా పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకుంటే కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అవుతుంది. సో నూనె మనం కలిపినప్పుడు సరిపోయినట్టు అనిపించదు, కానీ మనం ఒక రెండు రోజుల పాటు నానబెట్టేసుకుంటే, అంటే మూత పెట్టేసి పక్కన పెడితే ఇంకా ముక్కలు ఊరి మెత్తగా అయిపోయి నూనె అనేది మనకు పైకి తేలుతుంది అనమాట. సో ఇంకా ఇట్లాగా కలిపేసుకున్న తర్వాత నేను ఒక మూత పెట్టేసి ఒక రెండు రోజులు అయితే ఉంచేసాను. అట్లాగే మధ్యలో ఒకసారి కదిపాను అనమాట.
సో నేను ఊరిన తర్వాత కూడా అయితే చూపిస్తున్నాను. అంతకుముందు ఒకసారి సేమ్ ఇదే క్వాంటిటీతో పట్టాను అనమాట. ఇది సీజన్లో సెకండ్ టైం పికిల్ పట్టడం. సో ఊరిన తర్వాత అయితే చక్కగా ఇట్లా వస్తుంది, నూనె పైకి తేలుతుంది అనమాట. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా స్పైసీగా చక్కగా కాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వెంటనే తినేస్తారండి, అంత బాగుంటుంది, మళ్ళీ పెట్టుకుంటారు మీరు. సో ఈ విధంగా అయితే చక్కగా ముక్క ఊరి భలే బాగుంటుందన్నమాట. ఇంకా వేడి వేడి అన్నంలో చక్కగా ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you so much for watching. ఇంకా మరొక మంచి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాము. సో అంతవరకు take care. Thank you so much for watching. Thank you thank you so much for your valuable support. Thank you.